ఓం ఇంద్రం విశ్వా అవివృతస్ముద్రవ్యచనం గిరః రతీతమా రతీనాం వాజానాం సత్పతిం పతిం. యజుర్వేదం పదిహేడవ అధ్యాయము అరవై ఒకటవ మంత్రము. భావము: సకల వేదములు ఎవనిని ప్రశంసించుచున్నవో, యోగులు ఎవనిని ఉపాసించుచుందురో, ముక్తాత్మలు ఎవనిని పొంది ఆనందము అనుభవించుచుందునో ఆతనినే ఇష్టదైవముగా ఎంచి మానవులు ఎల్లరూ ఉపాసించుచుండవలెను. చూడండి, ఈ మంత్రం భావార్థం ఏమంటే, వేదములు అన్నీ ఏ పరమేశ్వరుని గురించి చెబుతున్నాయో, అలాగే యోగులు ఎవరిని ఉపాసన చేస్తున్నారో, అలాగే ముక్తాత్మలు ఎవరిని పొంది ఆనందమును అనుభవిస్తున్నారో అటువంటి ఆ దైవాన్నే ప్రజలందరూ కూడా, మానవులందరూ ఇష్టదైవంగా భావించి ఆ పరమాత్మనే ఉపాసించాలి అని మనకు ఈ మంత్రంలో పరమాత్మ ఉపదేశం చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనం గుర్తించవలసింది ఏంటంటే, ఎవరిని పడితే వాళ్ళను దేవుడుగా ఉపాసన చేయకూడదు అనే విషయం పరమాత్మ ఈ మంత్రం ద్వారా సందేశం చేస్తున్నాడు. ఎవరు వే ఎవరిని ఉపాసించాలి? వేదములన్నీ ఎవరిని గురించి చెప్తున్నాయో, అలాగే యోగులు ఎవరిని ఉపాసన చేస్తున్నారు? యోగులు యోగులంటే తెలుసు కదా, అష్టాంగ యోగం సాధన చేసి సమాధి స్థితి పొందినటువంటి వారు. వాళ్ళు ఎవరిని ఉపాసన చేస్తున్నారు? ఏ ఏ దేవుణ్ణి ఉపాసన చేస్తున్నారు? అలాగే ముక్తి పొందినటువంటి ఆత్మలు ఎవరిని ఉపాసన చేసి వాళ్ళు ఆనందంలో ఉన్నారు? ముక్తాత్మలు కూడా ఎవరిలో ఆనందాన్ని అనుభవిస్తున్నారో ఆ దైవాన్ని మానవులందరూ కూడా ఉపాసించాలి. ఓం.